ఎంత దోపిడీ అంటే అంత దోపిడీ. మనకు మన జిల్లాలో ఒకడు కలెక్టర్ ఒకడు ఉన్నాడు, ఇతని కథ మనకు తెలుసు కదా. ఎవడు పోయినా సరే బేరం తప్పనిచ్చలే. ఈ ఎమ్మెల్యే ఈ కలెక్టర్ ఇద్దరు భాగస్వామ్యంతో వందల కోట్ల రూపాయలు దోపిడీలు చేసినారు. రాయచోటి పట్టణంలో ఏ పని చేసినా ఎమ్మెల్యే కలెక్టరే భాగస్వాములు. వాళ్ళిద్దరూ కలెక్షన్ ఏజెంట్లను పెట్టుకొని బ్రహ్మాండంగా వసూలు చేసుకొని తిన్నారు.
ఫైల్ ఏం ఫైల్ పంపించినావు?
ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి.
నాకేం పంపించినావు కదా? ఆధార్
మనం ఆలోచన చేయాలా. వాళ్ళు అక్కడ తింటాండ్రు కాబట్టి ఇక్కడ ఎంఆర్ఓకి లైసెన్స్ ఇచ్చినారు, వాళ్ళు అక్కడ తింటాండ్రు కాబట్టి ఇక్కడ ఎస్ఐకి లైసెన్స్ వచ్చింది.
అప్లికేషన్ నెంబర్ ఉంటుంది అంతే. అంతే, అప్లికేషన్ నెంబర్ కావాలంటే మన దగ్గర ఏం లేదు.
ఎవడొస్తే వాని దగ్గర ఊడబెరుక్కోవడం తప్ప నుంచి వేరే కార్యక్రమం లేకుండా పోయింది.
అదే ఉండేది నెంబర్.
ఏ రాజకీయ నాయకుడు అపోజిషన్ వాళ్ళు ఎవరైనా పోయినా కూడా మాకు పైన ఒత్తిడి ఉందని చెప్పి ఒక మాట చెప్పి తప్పించుకుంటారు, లేదంటే నీ మీద కేసు పెడతామని బెదిరిస్తారు.
నువ్వేం పంపించినావు నాకు? ఆధార్ కార్డు పంపించినావు, ఫోటో పంపించినావు, సిగ్నేచర్ పంపించినావు.
100కి 90 మంది మనం బెదిరిపోయి బతికే పరిస్థితికి వచ్చినాం.
నాకు ఫైల్ ఏమి ఇవ్వలే కదా.
ఎవరో 10 మంది జోలికి పోలే, నన్ను కూడా వదిలిపెట్టాలి, నా పైన కూడా ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినారు, ఇబ్బందిలే.
సరే.
ఇట్లా ఎవరిని వదిలిపెట్టకుండా కేసులు పెట్టిన ప్రభుత్వం ఇది. ఓసారి ఆలోచన చేయాలా, బుద్ధి చెప్పే ప్రయత్నం మనం చేయాలా. ఆ బుద్ధి చెప్పేదానికి బుద్ధి వాడాలా, వాడితే తప్ప నుంచి ఉపయోగంలే. మీరందరూ దీన్ని అర్థం చేసుకుంటారని, భవిష్యత్తులో సరైన అభ్యర్థులకే ఓటేసి గెలిపిస్తారని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తూ.